Namaste, welcome to TV4 Tilghany News. దుబాక నియోజకవర్గం దౌలతాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సమావేశం నిర్వహించడం జరిగింది సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎస్ఎల్ మండల అధ్యక్షులు బండారి లాలు మాట్లాడుతూ దౌలతాబాద్ మండలంలో ఇప్పటికీ మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించని పరిస్థితి ఇప్పటికైనా పార్టీలకు అతీతంగా అందరూ కలిసి మొక్కజొన్న రైతులు నష్టపోవడం జరుగుతుందని ఒక్క క్వింటాల్ కు రైతు ఆరు వందల రూపాయలు నష్టపోవడం జరుగుతుంది అందరూ కలిసి మండల కేంద్రంలో వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా సరే ప్రారంభించి రైతులు నష్టపోకుండా వారికి సరైన మద్దతు ధర వచ్చే విధంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ బండారు లాలు మాట్లాడడం జరిగింది ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కర్నాల శ్రీనివాసరావు భద్రయ్య దశరథం అంజద్ బాలకృష్ణ దుద్దెడ స్వామి పాల్గొనడం జరిగింది కొనుగోలు కేంద్రాలను దౌలతాబాద్ రాయపోలు మండలాలలో మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే మక్క ఇది వరకు వడ్ల కొనుగోలు కేంద్రాలు మాత్రమే ఈ ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వడ్ల కొనుగోలు కేంద్రాలు పెట్టే తప్ప మక్కల కొనుగోలు కేంద్రాలు ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు అది మంచి రైతులకు లాభం చే చేకూర్చే ఆలోచన అది ఇక్కడ పిఏసీ చైర్మన్ గారు ఇలా పది సంవత్సరాలల్లా మీరు మార్కెట్ యార్డ్లు కట్టేది ఉండే గతంలో తెలంగాణ రాకముందు కట్టిన మార్కెట్ యార్డ్లు తప్ప మీరు ఒక కొత్త మార్కెట్ పది సంవత్సరాలలో కొత్త మార్కెట్లు కట్టలే ఇవాళ మార్కెట్ యార్డ్లు కట్టడం వల్ల తొగుటలు కానీ దుబ్బాకల కానీ ఆనాటి ముత్యం రెడ్డి మార్కెట్లు కట్టడం వల్ల ఇవాళ ఈ ఒడ్లకు కానీ మక్కలకు కానీ గోదాములు కట్టడం వల్ల ఇలా రైతులకు మేలు జరుగుతుంది ఇలా దగ్గుతా బాగా మీరు పది సంవత్సరాలల్లా ఒక్క మార్కెట్ కట్టకపోవడం వల్ల ఇలా మక్కల కొనుగోలు కేంద్రం పెట్టకపోవడము దురదృష్టకరం చైర్మన్ గారు మీరు మీ విజ్ఞతకే వదిలేస్తున్నామంటే మా విజ్ఞత కాదండి ఏది ఉన్నా మన మీరు మేము కలిసి రైతులకు మేలు చేయాలి ఇలా మీరు సెంటర్ ఓపెన్ చేయడం వల్ల మేము స్టాక్ ఎక్కడ చేయాలని అంటున్నారు ఇలా గతంలో టీడీ కాంగ్రెస్ గవర్నమెంట్లో రెడ్డి గారు టీటీడీ కళ్యాణ మండపం కట్టిండు దాన్ని కూడా మనం మక్కలకు మన రైతుల కోసం వాడుకోవచ్చు అదేవిధంగా నిజంగానే ఇబ్బంది జరిగేటట్టుంటే ఒక ఫంక్షన్ కూడా మాట్లాడుకొని దాంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు అయితే వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి లేనిచో ఒక ఏదైతే మన పాత మార్కెట్ అవి ఏదైతే ఉన్నాయో ఆ గోదాం వరండాలో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అలా చేయడం వల్ల మన రైతులకు ఒక క్వింటాల్ మీద ఆరు వందలు మిగు మిగులుతాయి మన రైతులకు మనం మేలు చేసే వాళ్ళం అవుతాం తప్ప మనం ఏదో మాట్లాడి ఏదో చేతులు దొరుకుకొని మన రైతులకు అన్యాయం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ ఉమ్మడి మండల్లో పిఎస్సి చైర్మన్గా పనిచేస్తున్నారు మేము ఒక బ్యాంకు కట్టినామని చెప్పడము బాగలేదు మీరు ఎన్నో ముప్పై సంవత్సరాల నుండి పిఎస్ఈ చైర్మన్గా పనిచేస్తున్న వెంకటరెడ్డి గారు తౌల్తాబాద్ ఉమ్మడి మండలాలకు కానీ మండ మండలానికి కానీ ఎంతమందికి లోన్లు ఇచ్చిరని చెప్పి నేను సభాముఖంగా పత్రికాముఖంగా అడుగుతున్నాను ముప్పై సంవత్సరాల నుంచి ఈ కళ్ళాలప్పుడు కొత్త బిచ్చగాడు అయితే ఎత్తైతే వచ్చి మాకు ఈ కళ్ళం బీచం పెట్టుమని అడుగుతాడో అట్లనే ఎలక్షన్ రాగానే ఒక పది మందిని కొనుక్కొని ఏదో కథరాలతో తౌల స్థలము మేము అందరం కలిసి ఇచ్చినాం కోఆపరేటివ్ బ్యాంకుల నువ్వు ఎంతమందికి లోన్లు ఇప్పించినావు అన్నిటికంటే ముఖ్యము ద తౌలతవాళ్ళ రా రైతులకు జరిగిన అన్యాయాన్ని అందులో కట్టినట్టు మొన్న మా సోదరులు వినిపించారు ఇలా మక్కలు మొక్కలు పద్దెనిమిది వందలు ఒంటూరు ఇష్టం వచ్చినట్టు నీకు ఇరవై నాలుగు వందల రూపాయలు నీకు కోఆపరేటివ్ నుంచి నువ్వు ఏం తీసుకొస్తావో తీసుకురా తీసుకొచ్చినాక మేము మీకు సహరిస్తాము నువ్వు మొన్న యూరియా ప్రభావంలా అది సెంట్రల్ గవర్నమెంటు ఫాల్ట్ అది అమెరికా సారీ మంచి మనకు మునిపార్థులు రా మునిసి రాక మనకు ఇబ్బంది అయింది అయినా నువ్వు ఏ రోజన్నా పబ్లిక్లు కంట్రోల్ చేసి యూరియా ఇట్లు వస్తలేదని చెప్పి నువ్వు ఇక్కడ ఉండి రైతులను కంట్రోల్ చేసి నువ్వేమన్నా యూరియా పంపిణీ చేశావా నీ అంతరాత్మ అడుగు రెడ్డి గారు నీ అంతరాత్మ అడుగు నువ్వు తౌలతబా ప్రజలకు ఏం చేసినావు రాయపడ